హిందూ ఆరాధనా పద్ధతే కదా.
నేను అదే అడుగుతున్నానండి ఇందాక నుంచి, ఏంటంటే వాళ్ళు అంతకు ముందు పూజించిన దేవతలు ఎవరు?
అంటే స్పష్టంగా చెప్పాలా బైబిల్లో. ఇప్పుడు అసలు వాళ్ళు ఆ సందర్భం
బైబిల్లో స్పష్టంగా చెప్పలేదు. చరిత్రకారుల ప్రకారం ఏంటి?
నేను చరిత్ర ప్రకారం నేను వెళ్తలా, అది వేరే సెపరేట్ డిస్కషన్ అయిపోయింది మళ్ళీ.
ఓకే.
నేను ఓన్లీ బైబిల్ ప్రకారం వెళ్తున్నా కాబట్టి బైబిల్లో ఉన్న సమాచారం ప్రకారం వాళ్ళందరూ అడవుల్లో ఆవు ప్రతిమని చేసుకున్నారు. అంటే హిందూ ఆరాధనా పద్ధతిలో కొంత భాగం అనుకోవచ్చు, కొంచెం పోలికగా ఉంది కదా. ఇతను కొండ మీద నుంచి కిందకు వచ్చి చూసేసరికి మెంటలు వచ్చేసింది. అసలు విగ్రహారాధన అంటే పరమ ఎలర్జీ మోషేకి. ఇప్పుడు మనం తీవ్రవాదులు తీవ్రవాదులు అని చెప్తూ ఉంటాం కదా, ఆ తీవ్రవాదులందరికీ ఆదిపురుషుడైన. అసలు ఇతర దేవతల్ని పూజించడం కాన్సెప్ట్ని అస్సలు సహించలేడు, నరికి అవతల పడేయటమే. ఆ మొత్తం ఆ భావజాలం అంతా ప్రేరేపించింది ఈయనే. ఈయనకు వచ్చేసరికి మొత్తం చివాలు ఎత్తిపోయాడు అసలు, పైనుంచి కింద దాకా ఓ గసగస కోపంతో వణికిపోయాడు. వణికిపోయి ఆ పలకలు తీసి వేసి నేల మీద వేసి కొట్టాడు. టెన్ కమాండ్మెంట్స్ పలకలు ఉంటాయి కదా, పలక తీసి వేసి నేల మీద కొడితే పగిలిపోయింది అది. ఎవడరా ఈ పని చేసింది, ఈ ప్రతిమని చేసింది అన్నయ్య, ఎవడైతే దీనికి కారకుడు ఉన్నాడో వాళ్ళందరినీ చంపేయండి అంటే ఒక మూడు వేల మందిని అడ్డంగా నరికేశారు అక్కడ. ఇశ్రాయేలు అంటే తనని నమ్మి వచ్చిన వాళ్ళని మూడు వేల మందిని అడ్డంగా నరికించాడు మోషే. జస్ట్ ఒక ఈ నలభై రోజులు పైకి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి దిక్కుముక్కు లేకుండా వీళ్ళందరినీ వదిలేసిపోతే వాళ్ళకి మనోధైర్యం కోసం ఏదో ఒక ప్రయత్నం చేసుకున్నారు. ఒరే నేను వచ్చా కదరా, ఎందుకు నేను తొందరపడ్డారు, మంచిగా చెప్పొచ్చుగా.
అవును.
కానీ చంపేస్తే తప్పు వీళ్ళు భయపడరు. ఇప్పుడు అంత ఈజీగా వదిలిపెట్టేసారు కూడా రేపు ఇంకో తిరుగుబాటు చేస్తారు. వన్ పర్సెంట్ కూడా అవకాశం ఇవ్వడు అనమాట. చిన్న తప్పుకైనా సరే చంపేయటమే, రెండో శిక్ష లేదు అక్కడ. నరికి అవతల పడేయటం, రాళ్ళతో కొట్టి చంపడం చాలా ఆటవికంగా ఉంటాయి. అట్లా మూడు వేల మందిని అడ్డంగా నరికించాడు ఆ రోజు మోషే. అయితే ఇప్పుడు అయిపోయిందా కామెడీ? ఆ పలకలు పగల కొట్టేశాడా, మళ్ళీ పైకి వెళ్తాడు, మళ్ళీ కూర్చుంటారు, నేను మళ్ళీ యెహోవాతో మాట్లాడి టెన్ టెన్ కమాండ్మెంట్స్ తీసుకొస్తానని చెప్పి మళ్ళీ పైకి వెళ్తాడు.
నలభై రోజులా?
మళ్ళీ నలభై రోజులు కూర్చుంటాడు.
ఓకే.
ఇప్పుడు పగలగొట్టాడు. యెహోవా వచ్చి, ఎరా అబ్బాయి పగల కొట్టేసావు, అంత కోపం ఎందుకురా నీకు, ఎంత కష్టపడి నలభై రోజులు చెక్కున్నాం ఇద్దరం, ఒక క్షణంలో పగల కొట్టేసావు, మళ్ళీ నలభై రోజులు ఎక్కడ కూర్చుని చెక్కుంటావురా అని చెప్పి యెహోవా మరి మాట్లాడి, సరే నా మహిమను ఉపయోగించి అట్లా అని ఒక చిటికలో చేసి ఇచ్చేస్తానులే అని చేసి ఇవ్వచ్చుగా. మళ్ళీ నలభై రోజులు చెక్కున్నాడు ఈయన. అంటే యెహోవా అనే క్యారెక్టర్ నిజంగా ఉంటే ఒక చిన్న పలక మీద చెక్కుకోవడానికి నలభై రోజులు పట్టిద్దండి ఈయనకి? లేకపోతే ఈయన పైకి లే ధ్యాన సమాధిలో ఏమైనా కూర్చున్నాడా, ఏమైనా మంత్ర సాధన ఏమైనా చేశాడా?
ధ్యాన సమాధిలో ఫస్ట్ టైం కూర్చున్నప్పుడు తెలిసినప్పుడు రెండోసారి అదే రాసేసేయచ్చు కదా, మళ్ళీ ఎందుకు?
అదే పోనీ ఫస్ట్ రోజు మొదటిసారి అంటే నలభై రోజులు ఏవో క్షుద్ర పూజలు చేశాడు అనుకుందాం, మరి రెండోసారి కూడా నలభై రోజులు చెక్కోవాలి కదా ఒక్కడే కూర్చుని. ఇన్ని సందర్భాలు ఉన్నాయి. యెహోవా అనేది మోషే సృష్టి, ఆయన కల్పిత పాత్ర.
ఇప్పుడు టెన్ కమాండ్మెంట్స్లో విగ్రహారాధన నిషేధం అని చెప్పి ఉంటుంది కదా,
అవును, విగ్రహారాధన అంటే దేవుడికి ప్రతిగా ఏ రూపాన్ని భూమి మీద కానీ ఆకాశంలో కానీ నీళ్ళలో కానీ చేసుకోకూడదు అని ఉంటుంది.
అని ఉంటుంది కదా, అది టెన్ కమాండ్మెంట్స్ వచ్చినప్పటి నుంచే ఉందా? మోషే కన్నా ముందు నుంచి కూడా ఆ ఇది ఉందా?
విగ్రహారాధన నిషేధం అయితే ఇప్పుడు ఇశ్రాయేలీలందరూ ఆవు ప్రతిమని చేసుకోరు కదా, ఇప్పుడు విగ్రహారాధన అంటే అంత అసహ్యం ఎందుకో నాకు అర్థం కావట్లేదు వాళ్ళకి.
సరే అది వదిలేద్దాం. అది అది ప్రవేశపెట్టింది మోషేనా?
ఈ విగ్రహారాధన మీద అంత వ్యతిరేకత, అంత అసహ్య భావన ప్రదర్శించింది అయితే మోషే. మోషే దగ్గర నుంచి మొదలైంది.
మోషే మోషే కన్నా ముందు అది లేదు అట్లా, ఆ ఇదేం లేదా విగ్రహారాధన అన్నది?
అంటే ఇప్పుడు ఈ యాకోబు అబ్రహాం సమయంలో ఒకటి రెండు అంశాలు ఎక్కడైనా జరిగి ఉండొచ్చు, కానీ అవన్నీ కల్పిత పాత్రలు కదా, అవన్నీ మోషే సృష్టిగా.
ఓకే, ఇక్కడ నాకు ఇంకొక డౌట్ వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ టెన్ కమాండ్మెంట్స్తో ఆయన కిందికి వచ్చారు, కిందికి వచ్చిన తర్వాత దాన్ని పగలగొట్టేశారు, మళ్ళీ పైకి వెళ్ళారు, మళ్ళీ టెన్ కమాండ్మెంట్స్ రాసుకున్నారు. ఫస్ట్ వచ్చినప్పుడు ఉన్న టెన్ కమాండ్మెంట్స్ ఏంటి?
తెలియదు, పగలగొట్టేశాడుగా. అంటే చదివి వినిపించలేదు కదా, రెండోసారి వచ్చినప్పుడు చదివి వినిపించాడు.
సేమ్ అవి ఇవి రెండు ఒకటేనా?
తెలియదు, ఒకవేళ ఇప్పుడు ముందు టెన్ కమాండ్మెంట్స్లో విగ్రహారాధన నిషేధం లేదు,
నాకు అదే డౌట్ వచ్చింది. ఇప్పుడు విగ్రహాన్ని వీళ్ళు రెడీ చేసి పెట్టుకున్నారు కదా, సో ఈ ఫస్ట్ ఉన్న టెన్ కమాండ్మెంట్స్లో విగ్రహారాధన లేదు, నిషేధం అన్నది లేదనుకోండి, అందుకోసం దాన్ని పగలగొట్టుండొచ్చుగా, మళ్ళీ కొత్తది రాసి
నిషేధం అనేది అయ్యి ఉండొచ్చు. అమ్మ ఇట్లయితే మనకు కొంప కొల్లేరు అయ్యేలా ఉందని చెప్పి దాన్ని పగలగొట్టేసి తెలివిగా మళ్ళీ పైకి వెళ్ళి ఆ విగ్రహాలు చేయకూడదు అని చెప్పి రాసుకున్నాను.
అది యాడ్ చేసుకొని ఉండొచ్చు.
బహుశా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ఇంత చేసినోడు, ఇంత కల్పితం సృష్టించి ఇంత చేసినోడు అది చేయలే
అంటే ఇప్పుడు నాకు వచ్చింది ఆ డౌట్ అది.
కరెక్ట్. అంటే అలా జరగడానికి కూడా అవకాశం ఉంది. నేను ఆ పాయింట్ గురించి ఆలోచించలేదు అంతగా. అంటే మోషే మొట్టమొదటి నుంచి అతని మెంటాలిటీని పరిశీలిస్తే అతను అన్యదేవతారాధనకి పరమ సైకోయిజంగా బిహేవ్ చేస్తూ ఉంటాడు.
సో ఫస్ట్ నుంచే ఉంది ఆయనకి అది
మొదట్లో మొదటి నుంచి అతనిలో ఆ తీవ్రవాద భావజాలం ఉంది కనుక మొదటిసారి పలకల మీద చెక్కు వచ్చినప్పుడే ఆజ్ఞ రాసి ఉంటుంది అనుకుంటున్నాను నేను.
రాసి ఉండొచ్చేమో, ముందు నుంచే ఉంది కాబట్టి.
లేదు మీరు ఆలోచించినట్లుగా మొదటిసారి లేకపోయినా వీళ్ళందరినీ కంట్రోల్ చేయాలి.
అంటే ఇలా ఆలోచించడంలో తప్పైతే లేదు కదా,
మరి పరిశోధన అంటే అదే కదా, రకరకాల కోణాల్లో ఎలా జరిగి ఉంటుందా, ఎలా జరి ఆలోచించాలి కదా.
అదే కదా.
మన సైతాన్లు మరి
ఇప్పుడు మరి మోషే ఫస్ట్ నుంచే విగ్రహారాధన అనేది పరమ తప్పు అన్నది ఆయన వాళ్ళ ప్రజలకే.
అంటే అతనికి తప్పు అని ఎందుకంటామంటే, ఇప్పుడు అతను కొత్త మతాన్ని స్టార్ట్ చేయాలి. కొత్త మతాన్ని స్టార్ట్ చేయాలంటే ఆల్రెడీ అప్పటికే ప్రచారంలో ఉన్నటువంటి మతాలకి విరుద్ధంగా ఏదన్నా కొత్తది చెప్పాలి. లేదు అప్పటికే ఉన్నటువంటి మతాలని ఫాలో అయితే మళ్ళీ నువ్వు కొత్త మతం పెట్టాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ప్రపంచం అంతా అప్పట్లో భగవంతుణ్ణి దేవతా ప్రతిమల రూపంలో ఆరాధించడం ప్రపంచం అంతా ఉంది. అది ఇస్రాయేల్ కావచ్చు, ఈజిప్ట్ కావచ్చు, ఏ దేశం వెళ్ళినా. అంటే ఇప్పుడు మనకి ఉన్నటువంటి హిందూ కల్చరే వేరు వేరు రూపాల్లో ప్రపంచం అంతా ఉంది. కొన్ని చోట్ల కొన్ని ఎగ్జాగరేషన్ ఉండొచ్చు, అతిగా ఉండొచ్చు, వామాచారాలు అంటారు, వామాచారాలు జరగవచ్చు. ఇలా వేరువేరు రూపాల్లో విగ్రహారాధన ఉంది. ఇతను కొత్త మతం స్టార్ట్ చేయాలి. కొత్త మతం స్టార్ట్ చేయాలంటే ఇతనికి కనపడిన ఒకే ఒక అభ్యంతరం, ఒకే ఒక కారణం ఏంటంటే విగ్రహారాధన నిషేధం అని చెప్తే నాకు కొత్త మతం ఏర్పాటు చేయడానికి ఒక స్కోప్, ఒక కారణం దొరుకుతుంది, చాలామంది కనెక్ట్ అవుతారు. విగ్రహం చేసుకుని దేవుణ్ణి ఆరాధిస్తే ఆయన అవమానించినట్టు, చేతి పనుల బొమ్మల్లో దేవుడు ఉంటాడా? సామాన్యుడికి అంత ఆలోచించడు. భగవంతుడు ఆయన దయామయుడు, అనంత దయామయుడు, మనకు అందుబాటులో రావడం కోసం ఆయన ఎంతవరకైనా దిగొస్తాడు.
ఇంత ఆలోచించడు, కరెక్టే కదా దేవుణ్ణి అవమానిస్తున్నామా మనం అని చెప్పి అక్కడ కనెక్ట్ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి అంతకు పూర్వం ఉన్నటువంటి మతాలని విభేదిస్తూ ఒక కొత్త మతాన్ని స్థాపించడానికి మోషే వెతుక్కున్న కారణం విగ్రహారాధన. మీకు విగ్రహారాధన ఇప్పుడు భగవంతుడు నిర్ణయాలు ఏవైనా సరే ప్రకృతికి మేలు చేసేవి ఉంటాయి, మనుషులకి మధ్య వైషమ్యాలు పెంచేవిగా ఉండవు.
అవును.
ఇప్పుడు విగ్రహారాధన నిషేధం చేయడం ద్వారా ప్రకృతి హాని చేస్తున్నారు, దేవాలయాన్ని ధ్వంసం చేస్తున్నారు, చెట్లు పుట్టలను మనం పూజిస్తున్న వాళ్ళు ధ్వంసం చేస్తున్నారు, ప్రకృతి హాని కలుగుతుంది కదా. మనుషుల మధ్య వైషమ్యాలు పెంచేవిగా ఉన్నాయి కదా. భగవంతుడిని ఒకడు భౌతిక రూపంలో ఆరాధించుకుంటాడు, నీకు వచ్చిన నొప్పి ఏంటి అసలు, నీ బాధ ఏంటి, నీ ఇంటి మీద దాడి చేయట్లేదు కదా. ఇది భగవంతుడి నిర్ణయం అయితే సమాజంలో ఎన్ని కలహాలకు కారణం అయిద్దా, ప్రకృతికి హాని చేసిద్దా? మోషే పెట్టుకున్న సిద్ధాంతాలు ఇవి, పరమ దుర్మార్గమైన సిద్ధాంతాలు ఇవి.
అవును, నాకెందుకు అలా అర్థమవుతుందంటే మీరు అన్నది నిజమే అని. ఇప్పుడు నిజంగా మోషే చెప్పి వాళ్ళని తీసుకొచ్చాడు, మోషేని నిజంగా వీళ్ళు నమ్మి వచ్చారు. కానీ ఈయన వెళ్ళేసరికి వీళ్ళకి వేరే ఆధారం లేక విగ్రహాన్ని తయారు చేసుకున్నారు. అంటే దాని అర్థం ఏంటి, వీళ్ళు ముందు పూజించింది విగ్రహాన్నే.
అవును,
అంటే ఓన్లీ మోషే మాత్రమే ఇక్కడ విగ్రహాన్ని ఆరాధించొద్దు అని చెప్పి
మోషే వచ్చిన తర్వాత ఈ దరిద్రాన్ని తీసుకొచ్చాడు. మొత్తం ప్రపంచానికి ఈరోజు ఒక దరిద్రం ఏంటంటే విగ్రహారాధన పాపం అనే ఒక భావనని కొంతమంది సైకోల్లో మతోన్మాదుల్లో జొప్పించి బాంబు దాడులు చేసి చంపుతున్నారు, గుళ్ళు గోడ కొడుతున్నారు. ఈరోజు మత కలహాలు జరగడానికి కారణం ఏంటి? ఆ రోజు మోషే చేసిన పని అని వాడికి తెలియదు అప్పట్లో. నేను చేసే ఈ పెంట పని వాళ్ళు ఎంత చేయిద్దని వాడికి తెలియదు. వాడికి ఒక పెత్తనం కావాలి, వాళ్ళందరినీ గుప్పెట్లో పెట్టుకోవడానికి ఒక ఏదో ఒక సాకు కావాలి, తన స్వార్థం కోసం ఆలోచించాడు. అది పెరిగి పెరిగి ఎంత అయింది ఇప్పుడు. సరే, ఇప్పుడు మనం యెహోవా కల్పిత పాత్ర చూస్తున్నాం కదా. ఇప్పుడు ఇన్ని సందర్భాలు చూసుకుంటూ వచ్చాం. మోషే అడవుల్లో మాకు దారి చూపించమని చెప్పి రిక్వెస్ట్ చేయటం, బామ్మరిదిని గూఢచారులు పంపించి ఆ దేశం గురించి సర్వే చేయించడం, ఈ దాడి చేసినటువంటి అమాలేకీయులను అప్పుడు ఏమీ చేయలేక నాలుగు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళ పిల్లల్ని, మనవల్ని, మునిమల్ని, పసిపిల్లలతో సహా అందరినీ చంపించడం, ఇవన్నీ చూసాం.
అవును.
ఒక మంచి కామెడీ పెట్టి చూపిస్తాం మీకు.
ఓకే.
న్యాయాధిపతులు. ఈ న్యాయాధిపతుల్లో ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. యెహోవా యూదా వంశస్థులకు తోడై ఉన్నందున వారు మన్యదేశమును స్వాధీనపరుచుకొనిరి. బాగుందా? యెహోవా యూదా వంశస్థులకి అంటే ఇశ్రాయేలులో గోత్రం యోధ, వాళ్ళకి తోడై ఉన్నాడు, వెనకాల వెన్నుదన్నుగా ఉన్నాడు.
యూదా యూదా వంశస్థులకు మాత్రమే.
యోధా వంశస్థులకు వెన్నుదన్నుగా ఉన్నాడు కాబట్టి వాళ్ళు మన్యదేశమును, ఒక దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు, ఆక్రమించుకోగలిగారు. అయితే అయితే చెప్పాక మీకు అయితే అని ఎక్కడైతే అయిపోయినట్టేనే, అయితే అంటే అయిపోయినట్టేగా.
అయితే అంటే అక్కడ
అయితే మైదానమందు నివసించు వారికి ఇనప రథములున్నందున వారిని వెళ్ళగొట్టలేకపోయిరి.
చూసారా కామెడీ?
ఉమ్.
అంటే ఇది ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఏదన్నా సాధించగలిగితే, ఏదన్నా సక్సెస్ అయితే మా వెనకాల యెహోవా ఉన్నాడు రే మేసం తిప్పుతారు.
ఉమ్.
అయిపోయిందా? దీనికి కారణం
అక్కడ ఇనప రథాలు.
ఏబేలు గాడు నేను వద్దంటే విగ్రహారాధన చేశాడు, ఇట్లాంటివి ఏవో రాసుకుంటారు.
ఉహు.
పాపం ఇక్కడ అది కూడా ఆ మాత్రం తెలియ కూడా ఉపయోగించలేడు ఎవడో, ఈ న్యాయాధిపతులు రాసినాడు ఎవడో.
ఆ.
కానీ అదే లైన్లో యెహోవా వాళ్ళందరికీ తోడై ఉన్నాడు కాబట్టి ఒక దేశాన్ని ఆక్రమించుకోగలిగారు అని చెప్పి పక్కన ఇనపరథాలు ఉన్నాయి కాబట్టి ఓడిపోయారని రాశాడు.
ఉమ్. ఉమ్. ఆక్రమించుకొని ఎలా ఓడిపోయారు? ఆక్ర ఆహా, ఇంకొక దేశాన్ని, ఆహా, ఓకే.
ఇంకొక దేశాన్ని వాళ్ళు మన్య దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు.
ఉమ్.
అయితే మైదానంలో నివసించే వాళ్ళకి, వేరొక ప్రాంతంలో నివసించే వాళ్ళకి ఇనపరథాలు ఉన్నాయి కాబట్టి ఓడిపోయారు, ఏమి చేయలేకపోయారు.
ఓహో.
అంటే ఇనపరథాలు బైబిల్ దేవుడికి అడ్డమా?
ఆ.
అంటే బైబిల్ దేవుడు ఒక క్యారెక్టర్ ఉంటే ఇనపరథాలు ఉంటే ఏం చేయలేడు అనమాట. ఈయన సర్వశక్తిమంతుడా, సర్వజ్ఞుడు అయినా అక్కడ ఆ ఊర్లో ఏం జరుగుతుందో ఈయన తెలీదు, అడవుల్లో ఎక్కడెక్కడ ఈయన తెలీదు.
ఉమ్.
అంటే ఇది మీకు ఈ మొత్తం బైబిల్ అంతా పరిశీలిస్తే పలానా రాజు యెహోవాకి విధేయుడిగా ప్రవర్తించాడు కాబట్టి వాడిని ఆశీర్వదించాడు, పలానా రాజు యెహోవాకి వ్యతిరేకంగా వెళ్ళాడు కాబట్టి వాడిని తొ వాడి రాజ్యాన్ని నాశనం చేశాడు.
ఉమ్. సంహరించాడు.
ఇట్లా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
అవును అవును, అన్నీ అలాగే ఉంటాయి.
ఇవన్నీ మీకు చదువుతుంటే భయం వేసింది పాపం క్రైస్తవులకి, అమ్మో దేవుడికి విరోధంగా వెళ్తే ఎంత చేస్తాడా, చంపే చంపేస్తాడు అంటే క్రైస్తవుల్లో లేకపోతే విశ్వాసుల్లో ఆ భయాన్ని కలిగించడం కోసం రాసిన ఇవన్నీ.
అవును అవును, మెయిన్ పాయింట్ అదండి ఇప్పుడు.
ఇవి ఎట్లా క్రియేట్ అవుతాయి నేను చెప్పను, ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పనా.
ఉమ్.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఆ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు.
ఉమ్.
చాలామంది అభిమానులు అందరూ బాధపడ్డారు.
అవును అవును
అంటే ఆయన వైఎస్ఆర్సీపీ అభిమానులు కాకపోయినా ఒక కామన్ మ్యాన్కి కూడా ఆయన అట్లా అర్ధాంతరంగా చనిపోవడం బాధాకరమైన విషయం అని అనుకున్నారు.
అవును.
అయితే ఒక పాస్టర్ ఏం చెప్పాడంటే, ఆయన విగ్రహారాధన చేశాడు, తిరుమలకి వెళ్ళి వెంకన్న స్వామికి మొక్కాడు, అందుకే దేవుడు కోపం వచ్చి చంపేశాడు అని చెప్పాడు.
విగ్రహారాధన చేస్తేనే మనిషిని చంపేస్తే మరి ఎంతో పాపాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద.
అంటే అంటే ఇప్పుడు ఈ బైబిల్ ఎట్లా తయారైంది అనడానికి ఒక ఎగ్జాంపుల్ అనమాట. ఓ పది సంవత్సరాల తర్వాత ఏం రాస్తారు, రాజశేఖర రెడ్డి గారు గొప్ప క్రైస్తవ భక్తుడు, బైబిల్ దేవుడికి విధేయుడిగా ఉండేవాడు, అప్పుడు దేవుడు ఆయన్ని హెచ్చించి ముఖ్యమంత్రిని చేశాడు, తర్వాత ఆయన మనసు విగ్రహారాధన వైపుకు మళ్ళింది, అప్పుడు దేవుడు ఆయన్ని అర్ధంతరంగా చంపివేశను. ఇది వాళ్ళు చెప్పే సారాంశం.
ఉమ్.
కానీ మొత్తం మీరు రాజశేఖర రెడ్డి జీవిత చరిత్ర చూస్తే ఆయన మొదటిసారి కూడా తిరుమలకి వెళ్ళాడు.
ఉమ్.
మొదటిసారి ముఖ్యమంత్రిగా గెలిచినప్పుడు కూడా చాలాసార్లు తిరుమలకి వెళ్ళాడు, వెంకన్న స్వామికి మొక్కాడు. మరి అప్పుడే వేసేయాలి కదా, రెండోసారి ముఖ్యమంత్రిని ఎందుకు చేశాడు? ఏం ఆలోచించరు. ఇప్పుడు మీరు జగన్ చరిత్ర తీసుకుంటారు, ఒక వంద సంవత్సరాల తర్వాత ఏం రాస్తారు, జగన్ గొప్ప క్రైస్తవ విశ్వాసి, దేవుడు ఆయన హెచ్చించి ముఖ్యమంత్రిగా చేశాను.
ఉమ్.
నెక్స్ట్ ఆయన ఓడిపోయాడు అనుకోండి, ఇప్పుడు ఆయన ఆలయాల చుట్టూ తిరుగుతున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి దేవుడిని విడిచివేసి ఆలయాల చుట్టూ తిరిగిన అందుకని ఓడగొట్టాను అని రాస్తాడు.
మళ్ళీ గెలిచాడు అనుకోండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గొప్ప విశ్వాసి కావాలని దేవుని ఆయన నిలబెట్టాను,
వాళ్ళకి కంఫర్ట్గా ఉన్నది వాళ్ళు వాళ్ళ వైపు టర్న్ చేసుకుంటున్నారు.
రెండు వైపులా వాళ్ళకే రాసుకుంటారు. ఇప్పుడు ఎంత పరిశోధన, ఇప్పుడు ఆ రోజుల్లో రాజులందరి జీవితాల్లో ఏం జరిగింది ఇవన్నీ ఉండవు కదా, మనకి డీటెయిల్స్ ఉండవు కదా. వీళ్ళు చెప్పే సారాంశం అది. ఇట్లా రాజశేఖర రెడ్డి గారిని జగన్ గారిని ఉదాహరణగా తీసుకుని ఎట్లా ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు జగన్ గారు గెలిచారంటే మా క్రైస్తవుడు కాబట్టి గెలిచాడు అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు.
అవును.
మరి నా ఆలయాల చుట్టూ తిరుగుతున్నాడు అంటే వీళ్ళకు ఫేవర్గా తీసుకుంటారు. అట్లాగే ఈ రాజుల చరిత్రను కూడా